అబ్బా సూపర్.
బా సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే మార్నింగ్ లేచి ఇంకా ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం. వచ్చిన తర్వాత లేట్ అయిందండి కొంచెం. ఇంకా లేట్ అయ్యేసరికి మార్నింగ్ టిఫిన్ ఏం చేసుకోలే. ఇంకా మేము పక్కన ఇచ్చిన ఆంటీ prasadam మా టిఫిన్ అయిపోయింది. ఇంకా పిల్లలైతే pulihora చేయమన్నారు, అందుకే ఇంకా వాళ్ళ కోసం pulihora,దద్దోజనం అయితే చేసిన. ఎలా చేశానో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అండ్ మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అర్చన ఏం చేస్తున్నావురా?
కరివేపాకు కడుగుతున్నా, నీకు కడగమని చెప్తే ఆడ పెట్టినావు పోయినావు.
నీ వీడియో తీస్తున్నా అందుకే అడగాలి.
ఎప్పుడు అంతే.
కాదు, ఏమేం చేస్తున్నావు? ఇదేంటిది కర్రీ? అది
వాళ్ళే వాళ్ళ బాటిల్ క్యాప్లు వేడి చేస్తున్నా.
ఇది అదేంటిది?
ఇది దద్దోజనంలోకి సొంటి
అల్లమా? అల్లం లెక్క ఉంది.
అల్ ఏమో దాన్ని సొంటి అంటారు, అలా వేస్తే బాగుంటుందట.
నాకైతే అల్లమే అనిపిస్తుంది ఫస్ట్. మా పిల్లలు ఎగురుతూనే ఉన్నారు.
వాటర్ వారవచ్చో పోయినో
వాటర్ పడ్డాయి. ఏమైంది? నువ్వు ఉన్నావు కదా,
మళ్ళీ తీయని కూడా తీసుకురా బాటిల్.
వాళ్ళు ఎగురే చూపిద్దామని వచ్చిన. అయ్యో అరే పడ్డాడు పడ్డాడు హర్షిత్ పడ్డాడు. వాడు పడ్డాడు పాపం, దెబ్బ తాకినట్టుంది. నవీండు నవీండు హర్షిత్ నవీండు.
అయిపోయింది.
కోతిపిల్ల సంకకెక్కింది, కోతిపిల్ల, చిన్న కోతిపిల్ల.
మా మమ్మీ ఎత్తుకుంటే దెబ్బ పోతుంది కదా చిన్ను.
అయ్యో దా హర్షిత్, అక్క నేను ఇట్లా అంటదంటదా?
ప్లీజ్ నాని,
ఏ ఏరోప్లేన్ పోతుంది.
ప్లీజ్ మమ్మల్ని ఎక్కించుకోవచ్చు కదా, మమ్మల్ని ఎక్కించుకోవచ్చు కదా, మమ్మల్ని ఎక్కించుకోవచ్చు.
నువ్వేనా పైలట్? నువ్వేనా పైలట్?
ఎక్కండి.
దాడు చిన్ను, కూర్చుంటావా? చిన్నయ్య కూర్చుంటాడు.
వాడు ఎక్కిన ఆల్రెడీ ఒక ఫ్లైట్ ఎక్కిందిగా, అమ్మ సంకలు ఎక్కిందిగా, అమ్మ సంకలు.
దొంగకుండరా.
ఏరోప్లేన్ ల్యాండ్ అయిపోతుంది.
అరే ల్యాండ్ అవుతుందట, బెల్ట్ పెట్టుకోరా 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 పెట్టుకో.
ఓ ఏరోప్లేన్ ల్యాండ్ అవుతుందట హర్షిత్.
చాలు చాలు
నవ్విండా?
దిగాలి దిగాలి,
ఏ హర్షిత్ దిగు, వేరే కస్టమర్లు వస్తారు.
అరే వేరే కస్టమర్లు అంటారు లేరా?
హర్షిత్ దిగు.
అమ్మయ్యా,
ఇప్పుడు దీన్ని ఏ ఇద్దరు దేంట్లో అయితే పులిహోరనా?
ఇదా దద్దోజనం లక్కీ అంట.
ఇదివరకు ఇప్పుడు నేను వేసినావానే
ట్రై చేస్తుంది.
యూట్యూబ్లో చూసినావు కదా, మంచి రాకుంటే వస్తుంటావా?
ఇది మంచిదే కదా.
మంచిగా
నేనే పెట్టుకోవాలి.
చాలా
నేను నేనే వేసుకుంటున్నా.
చాలు.
ఓకే. ఏంటి గుడు
ఏందో వాటర్ తాగడానికి కూడా కష్టమే అవుతుంది.
సరే సరిపోతుంది కదా.
సరిపోతుంది.
ఇప్పుడు దేనికి పులిహోరకి ఏది రైస్
కాదు పెరుగన్నంకి.
అంటే సపరేట్ సపరేట్ చేసినావా?
ఇది కొంచెం మెత్తగా కావాలన్నావు కదా అని అది వేరే ఇది వేరే వండిన. అబ్బా ఉడకపోస్తుంది ఏంది.
పెరుగు కలుపుతావు ఇంట్లో ఇప్పుడు ఇక?
కొంచెం చల్లారినాక కలపన్నా కలపన్నా అని చూస్తున్నా.
కొద్దిగా చల్లారని చల్లారితో మంచిగా ఉంటుంది కదా.
ఫ్యాన్ కింద పెట్టన్నా.
పెట్టు.
ఇది కూడా కొంచెం అన్నం ఇప్పి ఫ్యాన్ కింద పెడదాం.
పులిహోరానికి పసుపు వేసినావా?
కొంచెం వేసిన.
కాంతారా సినిమా,
కాంతారా సినిమానా
ఏం సినిమా చూస్తున్నావు?
కాంతారా
వావ్, కాంతారా.
టీవీలో
టీవీలో పెట్టాలి నారకుంటు, టీవీలో పెట్టాలనా?
ఏం వదిలే.
వావ్, దాంట్లోనే బాగుందా కాంతారా? వన్ not టూవా?
కాంతారా టూ
వన్ నాట్ టూవా? టూ వన్ తెలుసు, టూ తెలుసా నీకు? నీకు తెలుసా హర్షిత్?
తెలియదు.
తెలియదా? నీకేం సినిమా తెలుసా?
పుష్ప సినిమా అంట.
ఏ సినిమా తెలియదా? నరసింహస్వామి సినిమా తెలియదా?
తెలియదు.
నరసింహస్వామిది
అది అప్పుడు చెప్పినా కదా, ఇప్పుడు
మళ్ళీ చెప్పాలా? ఏమవుతుంది? నరసింహస్వామి సినిమా చూసినాం కదా.
డిస్టర్బ్ చేయక అది చూస్తా నేను.
అప్పుడు అప్పుడు
ఒక సినిమా చూసాం కదా, ఆ సినిమా బాగుంది.
ఏ సినిమారా?
అదే పనుకునేటప్పుడు చూసాం కదా,
ఏది? పండుకుంటప్పుడు బాగుంది కదా.
అది బాగుంది.
బాగుంది. ఓబో కూడా మస్తు ఇంట్రెస్టింగ్ చూస్తుంది కదా కాంతారా. మా పిల్లలు కాంతారా సినిమా ఇంట్రెస్టింగ్ చూస్తారు. అట్లున్నారు పిల్లలు. కాకపోతే మా పిల్లలు సినిమా తీసుకెళ్ళినామంటే సినిమాకి పోదాం పోదాం అంటారు. సినిమా తీసుకెళ్తే మంచిగా అనుకుంటారు. ఒక పాప్కార్న్ కొనిస్తారు, కొనిస్తా, తింటారు, పడుకుంటారు, కథం.
వాళ్ళు వచ్చేదే పాప్కార్న్ కోసం.
ఇంటికన్నా వచ్చేది సినిమా అంటే వాళ్ళకి పాప్కార్నే. వాళ్ళు ఇప్పటివరకు ఒక ఐదారు సినిమాలు తీసుకెళ్ళినా పడుకోకుండా చూసిన సినిమా వచ్చేసి మన లక్ష్మీ నరసింహస్వామి నరసింహ అవతారం అదే.
నరసింహ అవతారమా? నరసింహ అవతారం.
ఆ సినిమా ఒకటి పడుకోకుండా చూసారు. గ్రేట్. కావాల్సిన ఇప్పుడు pulihora చేస్తారు కదా ఇంట్లో, టెంపుల్ చేసినట్టు ఎందుకు రాదే? టెంపుల్ అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. ఏ టెంపుల్ అయినా pulihora
ఆ టెంపుల్ కదా, prasadam కాబట్టి ఆ టేస్ట్ వస్తుంది. మన ఇంట్లో కూడా ప్రసాదంగా చేసుకున్నప్పుడు టేస్ట్ ఉండదా? ఏదైనా దేవుడికి చేసుకున్నప్పుడు
అంటే తక్కువ తక్కువ చేసినా మంచిగా ఉంటుంది.
prasadam పెట్టినప్పుడు ఏందో ఆ టేస్ట్ వేరే ఉంటుంది ఎంతైనా. ఉట్టిగా నార్మల్గా చేసుకున్నప్పుడు వేరే ఉంటుంది, ప్రసాదంకి అని చేసుకుంటే వేరే ఉంటుంది.
ఇప్పుడు ఇది జీలకర్ర ఆవాలా?
ఆవాలు.
ఆవాలు. ఇప్పుడు నేను ఏమేమి ఇవన్నీ ఇస్తావా?
ఏ అన్నీ అన్నీ దానికి కూడా తీసిన.
శనగ మరి పులిహోర దాన్ని దీనికి జీలకర్ర.
మినప్పప్పు ఇది మరి కడిగిన ఇది ఎట్లయితుందో.
ఎందుకని ఏ శుంఠి పొడి ఎప్పుడు ఎత్తావు?
సొంటి పొడియా డైరెక్ట్ కలిపేసిండు, ఇందులో వేయలే.
మంచిగా ఉంటుందా ఏమవుతుందో మరి? వీడిని వీడియోలు చూసి ఎత్తున్నా.
విస్మై ఫుడ్ బాగానే ఉంటుంది, నువ్వేం టెన్షన్ పడాల్సిన పని లేదు.
అన్నీ మంచిగా ఉంటాయి, ఏది మంచిగా ఉండదు?
మరి ఎందుకంటున్నా వీడియోలు చూసినావు ఎట్లుంటుందో ఏమో అని. మిరియాల ఫ్లేవర్ వస్తుంది తెలుస్తుందా?
నెక్స్ట్ ఏంటిది?
మిరియాల ఫ్లేవర్ తెలుస్తుందా నీకు?
ఏమో నాకు ఎప్పుడు తెలుస్తుంది.
అట్లా కుటుంబమ్మ
ఎందుకు
అది ఏ వాసనైనా పసిగడుతుంది.
మిరియాలు దానికి ఎడ తెలుస్తుంది?
ఏ చూస్తే చెప్తాను నేను కూడా, సరేనా?
ఎందుకు చెప్తావు?
ఇది ఒక రకమైన డిసీజ్ నాకు,
సరే,
ఒక రకమైన
చాలా మంది ఉంటారు అట్లా. వాడు పని చేసుకుంటారు, ఇటు తుడుతూనే ఉంటారు. ఆ తుడిచే దాంట్లో ఎత్తామా అని
తుడవడానికి సపరేట్ ఒక టిష్యూ పెట్టుకుంటా బాబా, ఎందుకట్లా
అబ్బా ఏంటిది
ఇళ్ళకి వేయాలని. శొంఠి పొడి
శుంఠిపొడి? నువ్వు దద్దోజనం ఏంటివి మరి అందులో ఎత్తా అంటావు, మరి ఎట్లా ఎత్తావు మరి?
ఇది దద్దోజనంకే కదా. ఏమో ఆయన అయితే డైరెక్ట్ కలిపిండు, మరి డైరెక్ట్ కలిపితే ఎట్లుంటుందా అని ఎట్లుంటుందా అని
మరి కలుపు ఏమవుతుంది? ఏం కాదు, కలుపు రాదు, ఏమవుతుంది?
అంతే అంట.
ట్రై చేసి చూడాలి ఒకసారి, కాకపోతే ఒకసారి అయినా కరెక్ట్ వస్తుంది.
బాగుండకపోతే
తెలుస్తుంది కదా, ఇప్పుడైతే తెలుస్తుంది, ఒకసారి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది కదా.
ఓకే, నువ్వు తింటా అంటే దాన్నే ఉంది.
పెరుగు కలుపుతున్నావు. అవునా?
ఓకే,
చేతం కలపచ్చు కార్స్ని.
ఇప్పుడే ఎందుకు లాస్ట్ కలుపుతా అని
ఇప్పుడు కాకుండా మరోసారి కలుపుతారా?
అంటే కొంచెం సెట్ అయిందా లేదా చూసి ఇంకో ప్యాకెట్ కలపాలా లేదా పడతలా లేదా చూసి కలుపుతా బాబా, చెయ్యితోటే కలుపుతా సరేనా?
సరిపోలే కదా, ఇంకోటి ఎత్తున్నాను. సాల్ట్ వేయలే.
వేయలే, ఇప్పుడే కదా పెరిగేసిన, వేస్తున్నా కదా.
పాలు ఎందుకు?
ఏమో కొన్ని పోసిండు మంచిగా ఉంటుంది అట పాలు పోస్తే, నిజంగానే పాలు పోస్తే బాగుంటుంది అట.
పాలు పోతే మంచిగా ఉంటుందని చెప్పి ఆ వీడియో చూసినావా?
ఓ
ఏ ఛానల్?
విస్మై బాగానే ఉంటుంది, ఎందుకు బాగుండదు?
అదైతే ఇలా కలుపుతావు, కలుపుతారు మంచిగా ఉంటుంది టేస్ట్. ఆహా, అది ఇంట్లో కలిపిండి ఇప్పుడు శొంఠి పొడి
ఇలానే కలిపిండు, మరి ఎలా ఉంటుందో తెలియదు మరి.
డైరెక్ట్ తింటే ఎట్లుండేది అది?
ఏమో.
ఇదే పోపు వేస్తున్నావు ఇక.
ఎస్,
సరిపోతుందా అని అంతానికి పోపు
సరిపోతుంది బావా. అదే మన తక్కువ ఉందా నీకు అట్లా అనిపిస్తుంది?
ఏమో.
ఏమైంది బావా?
అవునా, పల్లీలు వేయలే ఇలా
దీనిలో పల్లీలు ఎందుకే పో పెరుగన్నం.
పెరుగు పల్లీలు వేయరా?
ఛ.
వేయరా? ఏమ్మా వేయరు వేయరు పులిహోరలో కలుపుతారు.
బావ్ బాగుందా?
బాగుంది.
చేయి పెట్టమని కలపమన్నావు కదా బావా, చూడు ఎంత బాగా కలిసిపోయిందో.
అంటే పెట్టమని చెప్పిన మంచిగా కలుపుతుంది. ఇప్పుడు కూడా మంచిగా అయిందిలే.
మరి ఎందుకు చేయికి అంత అంటించుకోవడం?
సరే అయిపోయినట్టే ఇది ఇక.
ఇది అయిపోయింది.
సరే డన్.
కాకపోతే సాల్ట్ చూడాలి.
సాల్ట్ ఎట్లయినా తక్కువ ఉంటుంది నువ్వు చేస్తే. నెక్స్ట్
ఇందులో నిమ్మకాయ రసం కలుపుదాం. ఈ ప్యాకెట్స్ తీసి
తీసేసి ఇది నిమ్మకాయ రసం పిండి పక్క పెట్టిన నేనే.
ఒక్క పని చేసావులే.
తెల్ల రొట్టె టేస్ట్ బాగుంటుంది చూడు.
ఏ నిమ్మకాయ పిండినందుక
అవు మళ్ళా ఇది పులు మన నిమ్మకాయ నీళ్ళు
నిమ్మకాయ రసం టేస్ట్ చూసి కలుపుకోవాలి. పులుపు ఎక్కువైతే
కొద్దిగా పోసినావు కదా,
పుల్లగా ఉంటే ఎట్లుంటుంది?
ఇప్పుడు చేయి వాడుతున్నావు ఇక.
ఎస్,
ఎందుకట్లా పులిహోర రావా స్పూన్ తోటి ఉంటుంది.
కలవా.
వేసి చూడరా కొద్దిగా మరీ బాగా అయితే మళ్ళా
అందులో సొంటి, ఇలా కర్పూరం.
ఏమవుతుంది? ఏ నేను ఎప్పుడో విన్నా పచ్చకర్పూరం అయితే మంచిగా ఉంటుంది పులిహోరలో.
బా చిన్న పులుపు ఎక్కువైంది,
ఎట్లా మంచిగా ఉందా?
పుల్లగైంది పుల్లగైంది.
ఏది పెట్టు
నీకు సరిపోతుందిలే.
బా గీత పులుగు ఉంది.
పుల్లగైంది కదా.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేసేది లేదు.
మంచిగా కలుపు, ఏం కాదు కానీ
కిందికి సరిగ్గా కలవలే బావా, అందుకే అట్లా అనిపించింది.
అంతే అంటూ.
చలో నేను పోబెట్టేస్తే అయిపోతుంది.
వాళ్ళకి ఆకలి అవుతుందట పిల్లలకి ఇక.
అయింది ఏమో పోబెట్టు.
పులిహోర పాప
ఎస్, లేగుతూనే లేవు.
ఇవి
మినప్పప్పు
మినపప్పు ఏగుతుంది ఎందుకు
అంటే నేను కడిగినా కదా,
ఎందుకు అడిగినావు మరి?
దానికి అంతా పౌడర్ పౌడర్ ఉంటుంది
అది కూడా కరెక్టే, కడగాలి మరి టేస్ట్ మంచిగా లేకుండా ఏం కాదు, కడుగుతా ఏం కాదు.
మొత్తం. ఫ ఇట్లా చేయి పట్టుకుంటే ఇట్లా పౌడర్ పౌడర్ ఉంటుంది. అందుకే
మినపప్పు ఎట్లా ఉంటుంది అనుకుంటా కానీ
ఏ మరి అంత ఉండదు. ఇక డిమార్ట్లో తెచ్చింది అయితే ఇట్లా ముంచితే పిండిలో ముంచి తీసినట్టు ఉంటుంది.
డిమార్ట్ డిమార్ట్ తయారు చేసింది అదొక కంపెనీ. ఆహా కొనుక్కొచ్చిందా?
అదే ఏదో ఒకటి, కానీ మనం కొనుక్కొచ్చింది అయితే అక్కడే కదా.
ఏమేమవుతున్నావు చెప్పొచ్చు కదా ఇటు.
పోపు తెలియదా బావా?
అయ్యో చెప్తే ఏమవుతుంది, నాసుంటాడు ఉంటాడు.
అబ్బో, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు.
ఈ మిర్చి ఎందుకు వచ్చినా మరి ఇక్కడ?
వేస్తా అవి కూడా.
మా ఎందుకు చెప్పాలి?
నేను నేను కాబట్టి భరిస్తున్నా నిన్ను, తెలుసా?
చెప్తే చెప్పాలి, లేకుంటే ఊరుకోవాలి. సాహసాన్ని ఇప్పుడు ఎందుకు? అబ్బా ఇప్పుడు పల్లీలు వచ్చినాయా?
ఎస్, your favourite పల్లీలు. ఈ పల్లీలు టేస్ట్ మంచిగా ఉన్నాయి కదా. చాలా ఇంకెన్ని వేయాలా?
చాలు
ఇంకెన్ని వేసినా తక్కువేగా.
చాలు.
పల్లీలు, పచ్చిమిర్చి చెప్పట్లేదేంటి బావా?
పులిహోరలో పచ్చిమిర్చి ఇస్తారు వచ్చినాయి.
పచ్చిమిర్చి ఎందుకు వేయరు? నువ్వు మంచిగా ఉన్నావు.
మరి ఈ టెంపుల్ తీసుకుంటే మొత్తం ఎండుమిర్చి వస్తుంది కానీ.
ఇవి కూడా వేస్తారు, అవి కూడా వేస్తారు, కానీ మన ఎండుమిర్చి ఇంటికి వేసేసరికి బూజు పట్టినాయి అవి. వారం రోజులు ఇంట్లో లేంగా.
మంచిగా ఉంటుంది వాళ్ళ టేస్ట్ ఇది కూడా వేసిన. కా
ఏ ఇవెందుకు వేయరు? వేస్తారు ఎండుమిర్చి. ఛీ, పచ్చిమిర్చి ఎందుకు వేయరు? వేస్తారు. బస్.
అరే ఫస్ట్ వేస్తారు కానీ అదే కళ్యామాకు
ఏది ఇది ఫస్ట్ ఎందుకు వేస్తారు బావ? లాస్ట్కి వేస్తారు. కానీ ఎన్ని పోపులు పెట్టినవే నువ్వు? చెప్పు, ఎన్ని పోపులు పెట్టినావు?
అంటే వీడియోలు చూస్తారా?
మరి చూసినప్పుడు చేయొచ్చుగా ఒకసారన్నా.
అది ఎప్పుడు పడితే అప్పుడు చేయదు. పట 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 అంటుంది కదా.
అరే ఆగు, గ్యాప్ తీసుకో జరా.
ఏడా ఏడంటుంది అది?
అగో చాలా ఓకేనా?
ఓకే
సాటిస్ఫై? బాబా బాబా ఒక్కటే. చలో
కలుపుతున్నా వచ్చినాయి కాదర్శిని పసుపు వానే
వేస్తా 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 బావా, వేస్తా వేస్తా
మన పసుపు మర్చిపోయినట్టున్నావుగా, ఫస్ట్ చేస్తారుగా.
వేస్తా బావా, ఏం కాదు వేస్తా, కొంచెం వేగని.
మర్చిపోయినా అని చెప్పొచ్చు కానీ ఎందుకే.
ఓకే ఫ్రెండ్స్, పసుపు వేయడం మర్చిపోయినా, మా ఆయన గుర్తు చేసి.
మరి మరి
ఓకే సాటిస్ఫై. మీరు కూడా ఇట్లనే చేస్తారా ఫ్రెండ్స్? మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి.
అవి ఏం పేలుతున్నాయి?
పల్లీలు
పల్లీలా మిర్చియా?
పల్లీలే
మెల్లగా మళ్ళా. అగో నీకోసం మొగ మీద పడ్డది కదా ఆయిల్.
దేనివల్ల
బోండాలో వడ వడ కావచ్చు.
వడ
వడ వడ వేయలేదుగా, బోండా వెళ్తుంది కానీ.
అబ్బా ఏమో వడ కూడా వేలిందిగా ఒకసారి. ఓకే అయిపోయింది.
అయిపోయిందా? చలో కోటు
చలో
తిందామా? ఒకసారి ఇట్రా.
తిందాం. ఇగో ఇవి రెండు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇగో ఇవి రెండు ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టచ్చు కదా.
రైట్. బా పచ్చిమిర్చి కింద ఉంటే కింద పెట్టిందంట, అది ఇక్కడ పెట్టినట్ట వాడు. హర్షిత్ అర్థం చేసుకోలేకపోయినాం రా. చలో బా సూపర్ చేసినవరా గుడ్డు పని. నువ్వు నువ్వు గుడ్డు బాయ్ హర్షిత్, గుడ్డు బాయ్. వాడ తీసింది కాబట్టి మనకు తెలుసు కింద ఉంది ఉంది
కింద ఉందని చెప్తున్నాడా? ఏ ఫస్ట్ అయితే వాళ్ళ బాటిల్ అలా వాటర్ పట్టు.
రా.
పులిహోర
pulihora కావాలా? pulihora.
pulihora
Harshini మనకి pulihora కావాలంట, pulihora.
Okay come here.
అయిపోయిందా?
pulihora
దా హర్షిత్ ఒకసారి చూద్దుదా.
చేస్తున్నా.
pulihora.
వాడు నిమ్మకాయ కావాలంట, నిమ్మకాయ పిచ్చోడు.
నిమ్మకాయ ఎక్కడుంది చిన్ను? లేదు, అది నిమ్మకాయ ఖరాబ్ అయితే పడేసిండు కదా డాడీ.
మా హర్షిత్కి అయితే నిమ్మకాయ అంటే పిచ్చి.
పుట్టి నిమ్మకాయనే తింటాడు వాడు. నిమ్మకాయ దొరికితే చాలు కథ, నిమ్మకాయ తింటూనే ఉంటాడు. వీడు తినేది కాక దానికి కూడా అలవాటు చేసిండు ఈ మధ్య.
ఇదివరకు తినపోయేది కదా అది,
అసలు ముట్టుకోపోయేది.
మా pulihora
మళ్ళీ రైస్లో కలుపుకోమంటే కలుపుకోడు.
pulihora pulihora.
ఇట్లా తింటాడు.
ఓకే హ్యాండ్ పచ్చకర్పూరం ఏమన్నావు కదా బాబా, మర్చిపోయినా.
పచ్చకర్పూరం మేము మర్చిపోయినావా? సరే అయితే ఇప్పుడైతే ఏమవుతుంది?
ఏ పోపులు వేస్తారు ఇప్పుడేమో ఎట్లుంటుందో తెలియదు మళ్ళీ.
ఆ పిల్లలకు ఆకలి అవుతుంది తొందరగా కానీ ఇక
చలో అయిపోయింది ఇక, వాళ్ళని హ్యాండ్ వాష్ చేసుకుందాం. పిల్లలు మీరే తినాలి
హ్యాండ్ వాష్ వాళ్ళే తింటారు.
అదే అంటున్నా మరి.
తింటావుగా కూటు నువ్వే. ఆశ్విక తిరుగు రాకు తిరుగు. ఏ స్టైల్ మంచి బొట్టు పెట్టుకున్నావు, ఏమైందా బొట్టు ఇటు తిరుగు. అన్ని బొట్లు పెడితే కానీ టెంపుల్ పోయినప్పుడు ఒక బొట్టు ఉంచుకోదు, వానికి అసలు పెట్టి వేస్ట్. అప్పుడు ఆన్నే పోతుంది వీనికి. హర్షిత్ కటింగ్ ఎప్పుడు చేయించుకుంటావురా? హర్షిత్ కటింగ్
నాలకేసుకుంటా జుట్టు పెద్ద అవుతుంది.
నీ లెక్క వేసుకుంటాడు వాడు. వాడేమన్నా అమ్మాయా? వాడు హీరో.
చిన్న లేపట
చిన్న ఆగో pulihora
చిన్నయ్య
చేయి కడుకొచ్చుకున్నావు ఒకటి.
కడుక్కుంది. ఇదా వాటర్ బాటిల్స్ ఇస్తా తీసుకెళ్ళు.
సూపర్. నువ్వే తినాలి ఓకేనా?
వాటర్ బాటిల్
గుద్దుతా నన్ను గుద్దుతావా? వాటర్ తెచ్చుకోపోవా? ఏంది ఏంటిది ఏంటిది?
పులిహోర
pulihora, దద్దోజనం, ఇది కూడా pulihora. ఎస్
రెండు పులిహోర.
రెండు pulihora.
నాకు ఈ pulihora కావాలి.
నీకు ఇదే అది ఎవరికి?
కుట్టుకానికి
నాకు
నీకా? ఎడ కూర్చొని అడుగు కూర్చోపో. హర్షిత్కి నువ్వు తినిపిస్తున్నావు హర్షిని.
పెద్ద pulihora బాగుంది,
ఎట్లా బాగుందా బాగాలేదా?
బాగుంది.
బాగుందారా?